చూడప్పా, చిన్నమ్మ బ్యాక్గ్రౌండ్ తెలిసి కూడా నువ్వు ఇంత దూరం వచ్చావంటే నీకు చావు దగ్గర పడ్డట్టే.
ఇప్పటికైనా నా మాట విని ఇంతటితో ఆపేయ్.
ఆపకపోతే అంత మగాల్లా?
ఆయి వారిపోద్ది.
అరే, ఈ అమ్మాయి వీరారెడ్డి అన్న చెల్లెలు. నీకు దమ్ముంటే ఆ ఇంటికి రారా, చూసుకుందాం.
ఈ రాయలసీమ గడ్డ మీద పుట్టిన కడప ముద్దు బిడ్డ పులివెందుల పులి బిడ్డనురా. తప్పకుండా వస్తాను, మీ అందరి అంతు చూస్తాను. తీసుకెళ్ళండి రా.
రండమ్మా.
పదండ్రా, వచ్చాక వీడు అంతు చూద్దాం.
ఆ పదండ్రా.
వదలన్నా, వదలు, వదలన్నా, వదలన్నా.
రావే నాయనా, ఇది బరి తెగించుకుపోయింది నాయనా. దీనికప్పుడే మగ తోడు కావాలనిపించిందట. ఆన్నెవన్నో వేసుకుని రోడ్లపై అడ్డంగా తిరుగుతుంటే ఊళ్ళో మన పరువేం కావాలా? ఆ నా కొడుకును ఇక్కడికే రమ్మని చెప్పాను. దీని ముందటే అన్ని ముక్కలు ముక్కలుగా నరుకుతా. ఇంకోసారి ఇది గడప దాటి అడుగు బయట పెట్టాలంటే వణుకు పుట్టాలి.
మేమంత తప్పేం చేసాం? ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకోవడం పాపమా?
అంతకన్నా ఘోరం. ఇక్కడ ఎవరెవరిని చంపారనేది ముఖ్యం కానీ ఎవరెవరిని ప్రేమించారనేది ముఖ్యం కాదు.
అసలు ఈ గడ్డపై ప్రేమ అనే మాట వినబడ్డానికే వీల్లేదు. నోరు మూసుకొని మేమెవరిని చూపిస్తే వాణ్ణి చేసుకోవాల్సిందే. రాణి, ఆడొస్తే ఈడనే సమాధి చేస్తాను నా కొడుకుని.